Hello, welcome to Sumasri talks. నేను మీ సుమ. ఇవాల్టి మన కథ Amruthavarsham part 7. Amruthavarsham part 1 to 6 విని ఇది వినండి, మీకు కథ అర్థమవుతుంది. అమృతవర్షం, రెయిన్ ఆఫ్ లవ్. ఇక కథలోకి వెళ్ళిపోతే, భరద్వాజ్ వెళ్ళిపోయిన వైపే అలానే చూస్తూ ఎందుకు జాకెట్ వేసావంటే ఆన్సర్ చెప్పకుండా అలా వెళ్ళిపోతాడేంటి అనుకుంటూ తాను కూడా వాళ్ళకిచ్చిన రూమ్కి వెళ్ళిపోయింది అమృత. అందరూ ఫ్రెష్ అయ్యాక స్పోర్ట్స్ ఈవెంట్స్ స్టార్ట్ అయ్యాయి. కొన్ని స్పోర్ట్స్కి ఫస్ట్ డే స్టార్ట్ అయిపోయాయి. కాంపిటీషన్ ఉన్నవాళ్ళు గేమ్స్ ఆడితే, లేని వాళ్ళు ప్రాక్టీస్లో బిజీగా ఉన్నారు. ఒకసారి పీటీ సార్ అందరినీ పిలిచి స్పోర్ట్స్ ఎలా కండక్ట్ చేస్తారో, ప్రాసెస్ ఏంటో చెప్పారు. 8 టీమ్స్ మధ్యన పోటీ పెట్టి 4 విన్నింగ్ టీమ్స్ క్వార్టర్ ఫైనల్స్కి వెళ్తే, అందులో విన్ అయిన 2 టీమ్స్ సెమీఫైనల్స్కి వెళ్తారు. వాళ్ళల్లో గెలిచిన వాళ్ళు విన్నర్స్ అండ్ ఓడిన వాళ్ళు రన్నరప్ అవుతారు. ఇది ప్రాసెస్ అని అందరికీ ఎక్స్ప్లెయిన్ చేశారు. అమృతకి ఫస్ట్ డేనే afternoon throw ball first round ఉంది. ఇది విన్ అయితే నెక్స్ట్ క్వార్టర్ ఫైనల్స్కి వెళ్తారు. అమృత టీం వేరే కాలేజ్ టీంతో ఆడి ఫస్ట్ రౌండ్ చాలా ఈజీగా గెలిచేశారు. అదే టైంలో ఇంకో 2 కాలేజెస్ నుండి వచ్చిన 2 టీమ్స్ కూడా గేమ్ ఆడి ఒక టీం క్వార్టర్ ఫైనల్కి వచ్చింది. ఆ రోజు ఇంకా త్రోబాల్ మ్యాచెస్ లేకపోవడంతో విన్ అయిన 2 టీమ్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. అక్కడ భరద్వాజ్ వాళ్ళకి ఆ రోజు మ్యాచ్ లేకపోవడంతో మార్నింగ్ నుండి ప్రాక్టీస్లో బిజీగా ఉన్నారు. అమృత, భరద్వాజ్ ఇద్దరూ ఈవినింగ్ వరకు ప్రాక్టీస్ చేసి అలసిపోయారు. భరద్వాజ్ ఇంకా చాలు, ఇంకా ఆడితే రేపు ఆడటానికి స్ట్రెంగ్త్ కాదు, నేను కూడా ఉండను అనుకుని గ్రౌండ్లో నుండి బయటికి వెళ్తూ ఫుల్ స్వెట్తో తడిచిపోయిన తన షర్ట్ని చూసుకొని వామ్మో ఏంటిది ఎలా అయిపోయాను అనుకొని తన బ్యాక్ ప్యాక్లో ఉన్న ఒక టీ షర్ట్ తీసి చేంజ్ చేసుకున్నాడు. అటు సైడ్ నుంచి వెళ్తున్న ఒక ముగ్గురు అమ్మాయిలు అలానే కళ్ళార్పకుండా చూస్తున్నారు. అందులో ఒక అమ్మాయి అబ్బా ఏమున్నాడే, ఏ కాలేజో అంటోంది. ఇంతలో భరద్వాజ్ బాటిల్ తీసి వాటర్ తాగి కొంచెం వాటర్ తన ఫేస్ మీద స్ప్రింకిల్ చేసుకునేసరికి వాటర్ డ్రాప్లెట్స్ తన హెయిర్ మీద పడి కొంచెం వెట్ అయ్యి ఆ డ్రాప్స్ ఒక్కోటి కిందకి పడుతూ చాలా హాట్గా ఉన్నాడు. ఆ అమ్మాయిలు ఎలా అయినా ఏ కాలేజో కనుక్కోవాలి అనుకున్నారు. బాస్కెట్బాల్ కోర్టు నుండి బయటికి వస్తూ వీళ్ళ వైపే నడుస్తున్నాడు భరద్వాజ్. తన ఒక్కో అడుగుకి వీళ్ళ హార్ట్ బీట్ డబల్ అవుతోంది. మన వైపే వస్తున్నాడే, ఏం మాట్లాడాలి అంది ఒక అమ్మాయి. మీరేం మాట్లాడకండి, నేను వాడిని ఫిక్స్ చేసుకున్నా అంది ఇంకో అమ్మాయి. సర్లే, నేమ్ కనుక్కోవడంలో ఏముంది అన్నారు ఇద్దరు.
వీళ్ళ కాన్వర్జేషన్ ఇలా ఉండగా భరద్వాజ్ నడుస్తూ వాళ్ళని దాటుకొని పక్కన బెంచ్పై ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న అమృత దగ్గరికి వెళ్ళాడు. ఎటో చూస్తూ భరద్వాజ్ని గమనించకుండా ఆలోచిస్తున్న అమృత మొహం మీద చిటికి వేసి, హలో మిస్ తింగరి, ఏంటి ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అన్నాడు. అని ఫేస్ పక్కకు తిప్పేసింది అమృత. ఏమైంది అమృత అలా ఉన్నావు అన్నాడు భరద్వాజ్. ఏం లేదు అంది అమృత డల్గా. పర్లేదు చెప్పు అన్నాడు భరద్వాజ్. ఏం లేదు అన్నాను కదా అని అక్కడి నుండి లేటు వెళ్ళిపోతుంటే అమృత చేయి పట్టుకొని ఆపి, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, నా జాకెట్ ఇచ్చేసి వెళ్ళు అన్నాడు భరద్వాజ్. ఆహా, నీ జాకెట్ కావాలి అంటే అది ఎందుకు ఎలా నా దగ్గరకు వచ్చిందో చెప్పాలి అంది అమృత. నేనే కప్పానులే అన్నాడు భరద్వాజ్. ఎందుకు అంది అమృత. ఎందుకో చెప్పాలంటే నువ్వెందుకు డల్గా ఉన్నావో చెప్పాలి అన్నాడు భరద్వాజ్. నిన్ను అంటూ నువ్వు మామూలు వాడి కాదు, సర్లే చెప్తా కానీ నువ్వు జాకెట్ ఎందుకు కప్పావో పక్కా చెప్పాలి అంది అమృత. హా సరే అన్నాడు భరద్వాజ్. సరే కాదు, నిన్ను నమ్మలేను, ప్రామిస్ అని చటుక్కుని భరద్వాజ్ చేయి తీసి తన చేతిలో వేసుకుంది. షాక్ అయ్యి అలానే చూస్తూ ఉన్నాడు భరద్వాజ్. ఏంటి అలా చూస్తున్నావు అన్న అమృత మాటలకి తేరుకొని, ప్రామిస్ నీ మీదనే కదా అంటూ నవ్వాడు భరద్వాజ్. అమ్మో, నన్ను పైకి పంపడానికైనా చెప్పవు నువ్వు అంది అమృత. అదేం లేదులే, నీ మీద ప్రామిస్ చెప్తాను అన్నాడు భరద్వాజ్. ఏంటో ఎవరూ లేకపోయేసరికి నీ మాట కూడా నమ్మాల్సి వస్తుంది. అయినా ఎప్పుడు నువ్వు ఏడిపిస్తే నేను వెళ్ళి వర్షిత్కి చెప్తా, వాడు నిన్నేదో ఒకటి అని నన్ను కన్సోల్ చేసి కన్విన్స్ చేసేవాడు. ఇవాళ వాడు లేకపోయేసరికి నీకు చెప్పుకోవాల్సి వస్తుంది. ఎంతైనా I miss him అంది అమృత. మీటు వాడుంటే నువ్వు ఎందుకు బాధపడుతున్నావు ఏంటి అని ఇంత ఆలోచించి నిన్ను కన్సోల్ చేసే బాధ నాకు కూడా తప్పేది అన్నాడు భరద్వాజ్. అంటే ఇప్పుడు నువ్వు నన్ను అంత బాధపడుతూ కన్సోల్ చేస్తున్నావా? ఏం చేయక్కర్లేదు పో అంది బొంగుమూతి పెట్టుకొని అమృత. అబ్బా తింగరబుచ్చి, ఏమైందో చెప్పు, ఏదో సరదా కన్నాలే అన్నాడు భరద్వాజ్. దూరం నుండి ఆ ముగ్గురు అమ్మాయిలు వీళ్ళిద్దరిని చూసి, వీడేంటి వెళ్ళి అమృతతో మాట్లాడుతున్నాడు, అంటే వీళ్ళిద్దరూ సేమ్ కాలేజా అనుకున్నారు. అంతలో ఒక అమ్మాయి, అయినా అమృత లాంటి అమ్మాయి పక్కన ఉంటే మనల్ని ఎందుకు చూస్తాడు వాడు అంది. చూడాలి, చూసేలా చెయ్యాలి అంది ఇంకా కసిగా ఇంకో అమ్మాయి. అక్కడ అమృత ఇంకా మొహం తిప్పుకొని ఉండటం చూసి, సర్లే నా జాకెట్ ఇవ్వు నేను వెళ్తా అన్నాడు భరద్వాజ్. మళ్ళీ జాకెట్ గుర్తు చేయడంతో అమ్మో నేను చెప్తే గానీ వీడు చెప్పడు అనుకొని ఉండి చెప్తా అంది అమృత. భరద్వాజ్ నవ్వుతూ చూస్తూ చెప్పు అన్నాడు. అందరితో ఫ్రెండ్లీగా ఉండటం తప్ప అంది అమాయకంగా ఫేస్ పెట్టి. కాదు అన్నట్లు తల ఊపాడు భరద్వాజ్. మరి మా టీంలో నేను ఒక్కదాన్నే జూనియర్, సీనియర్ అక్కలు నన్ను చాలా డామినేటింగ్గా ఉన్నారు.
నేను ఫ్రెండ్లీగా ఉన్నా వాళ్ళు ఉండకుండా కమాండ్ చేస్తున్నారు ప్రతిదీ. సర్లే అని వేరే టీం వాళ్ళతో మాట్లాడుతుంటే వచ్చి నువ్వు అలా వేరే కాలేజ్ వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు నెమ్మదిగా టీమ్ సీక్రెట్స్ తెలుసుకొని గేమ్ విన్ అవుతారు. ఆ మాత్రం తెలీదా ఏంటో, ఎవరిని పడితే వాళ్ళని సెలెక్ట్ చేశారు ఈసారి అని తిట్టేసి వెళ్ళింది అని చెప్తుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి అమృతకి. భరద్వాజ్ నవ్వి ముందా ట్యాప్ కట్టే అన్నాడు. నేనేం ఆడవట్లా అంది అమృత కళ్ళు తుడుచుకుంటూ. అవును తెలుస్తోంది అన్నాడు భరద్వాజ్. ఛా నీకు చెప్పాను చూడు అంది అమృత విసురుగా. ఇప్పుడేంటి నువ్వు ఫ్రెండ్లీగా ఉన్నావు, అందులో తప్పేం లేదు. కానీ సీనియర్ వచ్చి ఆమె సీనియర్ అని చూపెట్టుకుంది, అది ఆమె యాటిట్యూడ్, ఇది నీ నేచర్. ఫర్ అన్ ఇన్స్టెన్స్ ఆ పాయింట్ కూడా కరెక్ట్, మన ఆపోజిట్ టీం వాళ్ళకి మన వీక్నెస్ తెలియకూడదు అన్నాడు భరద్వాజ్. కానీ మనతో ప్రాక్టీస్ చేసినప్పుడు తెలిసిపోతుంది కదా అంది అమృత. నిజమే, అందుకే ప్రాక్టీస్లో ఇద్దరు టీమ్స్ పెద్ద బాగా ఆడరు, వాళ్ళ స్ట్రెంగ్స్ వీక్నెస్ తెలిసిపోతాయని. సీనియర్ చెప్పిన దానిలో ఆలోచిస్తే తప్పేం లేదు, వాళ్ళు ఆల్రెడీ ఇలాంటివి ఫేస్ చేసి ఉంటారు కాబట్టి జాగ్రత్త చెప్పారు అంతే అన్నాడు భరద్వాజ్. కానీ అలా దురుసుగా మాట్లాడటం ఎందుకు, మంచిగా చెప్పొచ్చుగా అంది అమృత. ఒక్కోళ్ళ నేచర్ ఒక్కోలా ఉంటుంది కదా అమృత, అందరూ నీలానే ఉండరు కదా. అయినా అందరూ ఒకేలా ఉంటే దేవుడు ఇంతమందిని సృష్టించటం దేనికి అన్నాడు భరద్వాజ్. అమృతకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోయింది. హలో మేడం, ఏమైంది మళ్ళీ అన్నాడు భరద్వాజ్. నిజంగా నువ్వేనా మాట్లాడింది అంది అమృత. ఎందుకు అలా అడిగావు అన్నాడు భరద్వాజ్. ఏంటో ఫిలాసఫీ చెప్తుంటే డౌట్ వచ్చింది అంది అమృత. ఏడ్చావులే పద, ఆడి ఆడి అలసిపోయాను, మంచి కాఫీ తాగి ఏమైనా తిందాం అన్నాడు భరద్వాజ్. సరే పద అని అమృత కూడా భరద్వాజ్తో నడిచింది. క్యాంటీన్కి వెళ్ళి ఇద్దరూ కాఫీ తీసుకొని ఒక బెంచ్ దగ్గర కూర్చున్నారు. భరద్వాజ్ కాఫీ తాగుతూ అటు ఇటు చూస్తూ ఉన్నాడు. ఓయ్ అంది అమృత. హా అని అమృత వైపు చూశాడు భరద్వాజ్. అది యాక్చువల్గా ఇందాక గేమ్లో అవతల టీం వాళ్ళతో మాట్లాడుతూ ఫ్లోలో నేను బాల్ లెఫ్ట్ సైడ్కి వేస్తే సరిగ్గా క్యాచ్ చేయలేను అని చెప్పేశా. పొరపాటున టంగ్ స్లిప్ అయ్యాను. వాళ్ళు కూడా మాకు కూడా అంతే మాకు కూడా అంతే అన్నారు అంది అమృత అమాయకపు ఫేస్ పెట్టి. సరేలే ఏం కాదులే, గేమ్లో సరిగ్గా ఆడు సరిపోతుంది అన్నాడు భరద్వాజ్. అంతే అంటావా, మళ్ళీ రేపు గేమ్ ఓడిపోతే ఆ సీనియర్ అక్క నన్ను కొట్టినా కొడుతుంది అంది అమృత భయపడుతూ. ఏం కాదు, నువ్వు బాగా ప్రాక్టీస్ చేయి, ఏం అవ్వదు. అయినా అమృత, ఎందులో అయినా మన 100% మనం ఇవ్వాలి, అప్పుడు రిజల్ట్ ఆటోమేటిక్గా వస్తుంది. భయపడితే చేయగలిగేది కూడా ఏమీ లేదు అన్నాడు భరద్వాజ్. ఏంటో బయలుదేరిన దగ్గర నుండి నీలో వేరియేషన్స్ చూస్తున్నా అన్నట్లు మర్చిపోయా, ఆ జాకెట్ ఎందుకు కప్పావో చెప్పు అంది అమృత సడన్గా జాకెట్ గుర్తొచ్చి. నువ్వు వదలవే అన్నాడు భరద్వాజ్ అసహనంగా ఫేస్ పెట్టి. ఛాన్సే లేదు అంది అమృత. అది నువ్వు నైట్ చలికి వణుకుతుంటే కప్పాను అన్నాడు భరద్వాజ్ క్యాజువల్గా. స్టోరీస్ ఉంటే వెళ్ళి చిన్నపిల్లలకు చెప్పుకోమ్మా, నాకు కాదు అంది అమృత.
నిజం అమృత అన్నాడు భరద్వాజ్. హలో మాస్టారు, నాకు స్వెట్ పడుతుంటే ఆ డొక్కు బస్సులో నా హుడీ వేసుకున్నది కూడా తీసేసి ఫుల్గా విండో ఓపెన్ చేసి పడుకున్నా అంది అమృత. అమ్మని అనుకొని ఏం చెప్పాలో అర్థం కాక, నువ్వైతే చలికి వణికావు, నేను చాయ్ తాగి బస్సు ఎక్కినప్పుడు చూస్తే, సో జాకెట్ నీ మీద వేసి వెళ్ళాను అన్నాడు భరద్వాజ్. ఒట్టేసి కూడా అబద్ధం చెప్తున్నావు చూడు, నీకు బోల్డ్ మంది ఆడపిల్లలు పుడతారు అంది అమృత బొంగుమూతి పెట్టుకొని. నిజమా? అయితే ఇంకా చాలా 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 అబద్ధాలు చెప్తాను, అయినా ఇవాళ రేపు ఆడపిల్లలు చాలా బెటర్ అన్నాడు భరద్వాజ్. ఫైనల్లీ మేమే గ్రేట్ అని ఒప్పుకున్నావు అన్నమాట అంది అమృత కాలర్ ఎగరేస్తూ. చాలా గ్రేట్ అన్నాడు భరద్వాజ్. భరద్వాజ్ ఒక్కో మాటకి షాక్ మీద షాక్ తింటోంది అమృత. మళ్ళీ ఏదో తట్టి నువ్వు నిజం చెప్పలేదు అంది. మళ్ళీ మొదటికి వచ్చింది పిల్ల అనుకొని, అయినా నేను చెప్తా అన్నాను కానీ నిజం చెప్తాను అన్నానా అన్నాడు భరద్వాజ్. సరే అయితే ఇప్పుడు ప్రామిస్ వేయి అంటూ చేయి తన చేతిలోకి తీసుకొని ఈసారి వర్షిత్ మీద ప్రామిస్ అంది. హే పిచ్చి అని వెంటనే చేయి లాగేసుకున్నాడు భరద్వాజ్. ఏమైంది అంత సీరియస్ అయ్యావు అంది అమృత. మళ్ళీ సెట్ అయ్యి, ఏం లేదు, వెళ్ళేలోపు నువ్వు అడగకుండానే నేను చెప్తాను, ఈ ప్రామిస్లు గీమిస్లు ఇవన్నీ ఏం వద్దు అన్నాడు భరద్వాజ్. సరే అని వెంటనే జాకెట్ తీసి భరద్వాజ్కి ఇచ్చేసి బొంగమూతి పెట్టుకుంది. అబ్బా ఈ పిల్ల మళ్ళీ హర్ట్ అయింది అనుకొని, ఏంటి వాడేసి అలా ఇచ్చేస్తున్నావు, వాష్ చేసి ఐరన్ చేసి ఇవ్వాలి అన్నాడు భరద్వాజ్. నీ మొహానికి తిరిగి ఇవ్వడమే ఎక్కువ అంది అమృత. అవునా, అలా అయితే నీ దగ్గరే ఉంచుకో, నాకేం అక్కర్లేదు అన్నాడు భరద్వాజ్. అబ్బో తమరి తీపి జ్ఞాపకంలా పదిలంగా దాచుకోవాలా అంది అమృత. నీ ఇష్టం, నువ్వు ఎలా అయినా ఉంచుకో అని నేను దోశ తెచ్చుకుంటున్నా, నీకేం తీసుకురావాలి అన్నాడు భరద్వాజ్. నాకు కూడా దోశే అంది అమృత. ఇద్దరూ అలా తినేసి కాసేపు అటు ఇటు తిరిగేసి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోయారు. నెక్స్ట్ డే గేమ్లో భరద్వాజ్ టీం గెలిచింది. అలా గెలుస్తూ ఫైనల్స్కి రీచ్ అయ్యారు. అమృత వాళ్ళ టీం కూడా ఇంకా అమృత ఏ టీంతో అయితే ఫ్రెండ్లీగా మాట్లాడుతూ తన వీక్నెస్ చెప్పిందో ఆ టీం ఫైనల్స్కి రీచ్ అయ్యారు. భరద్వాజ్కి ఆ రోజు మ్యాచ్ లేకపోవడంతో త్రోబాల్ ఫైనల్స్ చూడటానికి వెళ్ళాడు. అమృత వాళ్ళు ఫస్ట్ రౌండ్ ఆడుతున్నారు. ముందు 2 మ్యాచెస్లో ఉన్నంత కాన్ఫిడెన్స్ లేదు అమృతకి. అవతల వాళ్ళు తన వీక్నెస్ మీద దెబ్బ కొడతారేమో అనే భయంతో ఎక్కువైపోతోంది. నిజంగానే అవతల టీం వాళ్ళు కావాలని అమృతకి లెఫ్ట్ సైడ్కి బాల్ త్రో చేస్తున్నారు. తను క్యాచ్ చేసేలోపు అది డిలే అయిపోయి వాళ్ళకి పాయింట్ వస్తుంది. అలా అమృత వల్ల 4 పాయింట్స్ మిస్ అయ్యాయి. సీనియర్ అక్క వాళ్ళు ఛా అని చాలా సీరియస్గా చూస్తున్నారు అమృతని. అలా ఫస్ట్ రౌండ్ ఓడిపోయారు. అవతల టీంలో అమ్మాయి భరద్వాజ్ వైపు చూసి తన ఫ్రెండ్స్తో, చూసావా దానికి బాల్ 4 టైమ్స్ లెఫ్ట్కి వేసి టీంకి 4 పాయింట్స్ తెచ్చాను, ఇప్పుడు వాడికి అర్థమవ్వాలి అది వేస్ట్, నేను తోప్ అని అంది. లైట్ తీసుకో, వాడు నిన్ను దేకట్లే, కానీ ఇప్పుడు నా అనాలిసిస్ ప్రకారం ఆ పిల్ల ఏడుస్తూ వాడి దగ్గరికి వెళ్తే వాడు ఓదారుస్తూ దాన్ని హగ్ చేసుకుంటాడు అంది ఇంకో అమ్మాయి.
ఎహే ఆపు అంది ఆ అమ్మాయి. ముగ్గురు అమృతను చూస్తూ ఉన్నారు. వాళ్ళు అనుకున్నట్లే బ్రేక్లో అమృత ఏడుస్తూ కోర్టులో నుండి బయటికి వెళ్ళింది. భరద్వాజ్ అమృతని అలా చూసి తట్టుకోలేక వెళ్ళి వాటర్ ఇచ్చి, కంట్రోల్ అమృత, ఏమైంది ఇప్పుడు అన్నాడు. నా వల్లే ఇదంతా, ఇప్పుడు అందరూ నన్ను తిట్టుకుంటారు, వర్షిత్ కోరుకున్నట్టు మనం కప్ తీసుకుని వెళ్ళలేం అంటూ ఏడుస్తోంది అమృత. అబ్బా అమృత ఏడవకు ప్లీజ్, లిజన్, ఇలా ఏడిస్తే మిగతా 2 రౌండ్స్ కూడా ఓడిపోతావు. వాళ్ళ టాక్టిక్స్ నీకు అర్థమైనప్పుడు వాళ్ళకి దొరకకుండా నువ్వు ఆడాలి అన్నాడు భరద్వాజ్. ఒక్క నిమిషం ఏడుపు ఆపేసి భరద్వాజ్ వైపు చూసింది అమృత. హా, నీకు లెఫ్ట్ సైడ్ కదా క్యాచ్ చేయలేవు, సో ఎప్పుడు నీకు లెఫ్ట్లో ఎవరో ఒకళ్ళు లేదా వెనకాల ఉండేలాగా చూసుకో, అప్పుడు నువ్వు మిస్ చేసినా వాళ్ళు క్యాచ్ చేస్తారు, లేదంటే బాల్ వచ్చేలోపు దాని డైరెక్షన్ బట్టి నువ్వు పక్కకు జరుగు, అప్పుడు నీకు అది రైట్ సైడ్ అయ్యేలా, ఇష్యూ సాల్వ్. దానికి బోరున ఏడుస్తున్నావు ఏదో కోల్పోయినట్టు, మొహం చూడు ఎర్ర కంతగడ్డలాగా అయిపోయింది అన్నాడు హ్యాంకీ ఇస్తూ. అమృతకి ఆ మాటకి నెమ్మదిగా నవ్వొచ్చి హ్యాంకీ తీసుకొని thanks చెప్తూ వాటర్ తాగేసి వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి చూసారా, వాడేం హగ్ చేసుకోలే అంది గర్వంగా. హగ్ ఒక్కటే చేసుకోలే కానీ దానికి కావాల్సిన బూస్టప్ అంతా ఇచ్చాడు అని మా ఫీలింగ్ అన్నారు ఇద్దరు. మీరు అసలు నా ఫ్రెండ్సే కాదు అంటూ మ్యాచ్ ఆడటానికి వెళ్ళింది ఆ అమ్మాయి. అందరూ మళ్ళీ మ్యాచ్ స్టార్ట్ చేశారు. ముందులాగానే ఈసారి కూడా బాల్స్ అమృత లెఫ్ట్కి వేస్తున్నారు. బట్ ఈసారి అమృత భరద్వాజ్ టెక్నిక్ ఫాలో అయింది. సో ప్లేసెస్ మూవ్ అయినప్పుడు కూడా తన వెనక ఎవరు లేకపోయినా ఛాన్స్ ఇవ్వకుండా ముందే రైట్కి జరుగుతూ సో క్యాచ్ చేయగలుగుతోంది. అలా ఈ రౌండ్లో ఒక్క పాయింట్ కూడా తన వల్ల మిస్ కాకుండా చూసుకుంది. అలా ఆ రౌండ్స్ నెక్స్ట్ రౌండ్ విన్ అయ్యారు అమృత టీం. ఫైనల్స్లో ఫస్ట్ వచ్చారు. భరద్వాజ్ నుంచొని అమృత గెలుపుని ఆనందంగా నవ్వుతూ చూస్తున్నాడు. ఆ అమ్మాయి మాత్రం అమృతని కోపంగా చూస్తోంది. నెక్స్ట్ డే భరద్వాజ్ కూడా ఫైనల్స్లో విన్ అయ్యాడు బాస్కెట్బాల్లో. ఇద్దరు వాళ్ళ కప్స్ తీసుకొని ఫొటోస్ దిగి వర్షిత్కి పంపారు. ఆ ఇద్దరు ఆ రోజు నైట్ మళ్ళీ వాళ్ళ కాలేజ్కి రిటర్న్ జర్నీ. ఫస్ట్ రౌండ్స్లోనే లూజ్ అయిన కొన్ని స్పోర్ట్స్ టీమ్స్ కొంతమంది ముందే కాలేజ్కి తిరిగి వెళ్ళిపోవడం వల్ల బస్ కొంచెం ఖాళీగా ఉంది కొన్ని సీట్స్లో. అమృత తన బస్సు ఎక్కేసరికి కొన్ని సీట్స్లో ఫిల్ అయి ఉంటే కొన్ని సీట్స్ ఒక్కోళ్ళే కూర్చొని ఉన్నారు. ఎక్కడ కూర్చోవాలి అని చూస్తుంటే ఒక విండో సీట్ కూడా ఖాళీ లేదు. అలా చూస్తూ తన కళ్ళు భరద్వాజ్ కూర్చున్న సీట్ మీద పడ్డాయి. వెళ్ళి బ్యాగ్ పైన పెట్టి, ఓయ్ ఇటు కూర్చో, నేను అటు కూర్చుంటా అంది అమృత.
ఎందుకు అన్నాడు భరద్వాజ్. నాకు విండో సీట్ కావాలి అంది అమృత. నాకు కూడా కావాలి, అందుకేగా కూర్చున్నా అన్నాడు భరద్వాజ్. ఇద్దరికీ కావాలంటే ఎలా కుదురుతుంది? నేనేమైనా నీ ఒళ్ళో కూర్చోవాలి, లేకపోతే నువ్వు నా ఒళ్ళో కూర్చోవాలి అని అమృత అనేలోపు, తల్లి ఇప్పుడు మనం జనాలకి అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వక్కర్లేదు, నువ్వు కూర్చో అంటూ లేచి నుంచున్నాడు. అమృత షాక్ అయ్యి అలా చూస్తూ ఉంది. ఏమైంది, వెళ్ళి కూర్చో అన్నాడు భరద్వాజ్. అమృత వెళ్ళి కూర్చొని, అసలు ఈ 1 వీక్లో నువ్వు ఒక్కసారి కూడా నాతో గొడవ పడలేదు, నన్ను ఏమనలేదు, హౌ అసలు, వై అసలు అంది ఆశ్చర్యంగా. నీ అని ఒక లుక్ ఇచ్చి, నీకు కావాల్సింది సీటు ఇచ్చాను కదా, ఇంకా గప్చుప్గా కూర్చో అన్నాడు భరద్వాజ్. వీళ్ళ బస్ జర్నీ ఎలా సాగబోతోంది, ఏ మలుపులు వస్తాయో, భరద్వాజ్ ఇంతకీ జాకెట్ ఎందుకు కప్పాడో చెప్తాడా? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నెక్స్ట్ అప్డేట్కి promo. Missed you so much Varshith అంది అమృత. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యాను అన్నాడు వర్షిత్. కానీ ఈ ట్రిప్లో చాలా వింతలు జరిగాయిలే అంది అమృత. ఏమైందేంటి అన్నాడు వర్షిత్. ఓయ్ తింగరి, నోరు తిన్నగా ఉండదా, అన్నీ బాగేయాలా అన్నాడు భరద్వాజ్. చెప్పనివ్వరా అన్నాడు వర్షిత్. ఇదిగో మళ్ళీ మన కాలేజ్ గాలి మళ్ళిందిగా, నన్ను అనడం స్టార్ట్ చేశాడు అంది అమృత. మీకు కనుక నా కథ నచ్చినట్టయితే like, share, comment and subscribe to Sumasri talks. Please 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 subscribe చేసుకోండి.